చౌకధరల దుకాణంలో రేషన్ పంపిణీపై ఆరా తీసిన సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. గోనెగండ్లలో 35వ షాప్ తనీఖీ చేసిన సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలుకా మండల కేంద్రంలోని గోనెగండ్లలో చౌక ధరల దుకాణం నంబర్ 35ను ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. సబ్ కలెక్టర్ దుకాణంలో రేషన్ కార్డు సభ్యుల సంఖ్య, ఇప్పటివరకు సరుకులు పంపిణీ చేసిన వారి వివరాలు, ఇంకా ఎన్ని కుటుంబాలకు పంపిణీ చేయాల్సి ఉందని అంశాలపై సంబంధిత అధికారుల నుంచి సమగ్రంగా వివరాలు సేకరించారు. ప్రత్యేకంగా 65 సంవత్సరాలు పైబడిన వృద్ధులు మరియు దివ్యాంగులకు రేషన్ డోర్ డెలివరీ ఎంత శాతం పూర్తి చేశారు అనే విషయాలపై ఆరా తీశారు. రేషన్ పంపిణీ పారదర్శకంగా, ఎటువంటి లోపాలు లేకుండా జరగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహశీల్దార్ రాజేశ్వరి, రెవెన్యూ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.